హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. Job calendar ఖాళీలు నేరుగా భర్తీ చేసినవి 99,000 ఉన్నాయని చెప్పి ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చింది. మరి మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈనాడులో న్యూస్ వచ్చిందంటే మనకు అర్థమై ఉంటుంది, ఈటీవీ న్యూస్లో కూడా వచ్చింది. అయితే గత కొన్ని రోజుల నుంచి మనం జాబ్ క్యాలెండర్ ఇస్తారు చదువుకోండి అని చెప్తూనే ఉన్నాం. అయితే నమ్మాలా నమ్మకూడదని పక్కన పెడితే ఒకటండి, మనం ఈ ఫీల్డ్లో ఉండేటప్పుడు ఖచ్చితంగా ఒక స్టూడెంట్గా నీ లక్ష్యం నెరవేర్చుకోవాలనుకుంటే నీ ప్రిపరేషన్ కొనసాగించాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 16,800 డిఎస్సి పోస్టుల్ని భర్తీ చేసి అత్యంత వేగంగా భర్తీ చేసి వాళ్ళందరూ ఉద్యోగాలు చేస్తున్నారు. ఇంకా నేను నమ్మను అనుకుంటే కుదరదు. ఇంకోటి ఏంటంటే మరి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ కోసం మన నిరుద్యోగ సంఘాలు ఎంతోమంది, ఎన్నో సంఘాలు, ఎన్నో టెలిగ్రామ్ గ్రూప్స్లో వీళ్ళందరూ కూడా మీకు ట్వీట్ చేయండి, లేదంటే ఏదైనా విషయంకి వచ్చేసరికి రెస్పాండ్ అవ్వండి అంటే స్టూడెంట్స్ కనీసం రెస్పాండ్ కారు. మీరు కూడా మీ యొక్క పాత్ర, యాక్చువల్గా ప్రభుత్వంకి అది బాధ్యత ఉండొచ్చు, ఇది ఆదేశ సూత్రాలు ఉంది ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కనుక ఇది ప్రాథమిక హక్కు కాదు కనుక మన పోరాటం మనం చేయాలి. దానికోసం ఎక్కువ కేటాయించకపోయినా ఎప్పుడైనా ఇలాంటి వీడియోలు వచ్చేటప్పుడు షేర్ చేయడం కానివ్వండి, లేదా ట్వీట్స్ చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా చేస్తూ మరి ఆ క్యాలెండర్ ఇచ్చేంత వరకు కూడా స్టూడెంట్స్ కూడా భాగస్వామి కావాలని మన విద్యార్థులందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ వీడియోలో ఏంటి అసలు ఈ 99,000 ఖాళీలు ఎలా భర్తీ చేస్తారు, గ్రూప్ 1 ఎన్ని, గ్రూప్ 2 ఎన్ని, ఇతర డిపార్ట్మెంట్లు ఎన్ని ఉంటాయి, ఏ విధంగా చేస్తారనే విషయాన్ని కూడా మనం చూస్తూ వెళ్దాం. మరి ఈ యొక్క సబ్స్క్రైబ్ చేస్తూ ఈ వీడియో షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి ఈ యొక్క జాబ్ క్యాలెండర్కి సంబంధించిన కసరత్తు అయితే జరుగుతుందని చెప్పారు, క్లియర్గా మీ అందరూ చూసే ఉంటారు. 157 విభాగాలు సంబంధించిన పోస్టులు 99,000 నేరుగా నియామకాలు. యాక్చువల్గా ప్రమోషన్ ఛానల్ ఉంటుంది, అలాగే నేరుగా నియామకం చేసిన ఉంటాయి. అలా కాకుండా నేరుగా నియామకం చేసినవే ఇక్కడ మనకి క్లియర్గా మనకి చూపించారు చూడండి. ఈ యొక్క ఖాళీల్లో ఒకటండి, జాబ్ క్యాలెండర్ అంటే ఏంటంటే ఈరోజు జనవరిలో క్యాలెండర్ ఇస్తే నోటిఫికేషన్ అనేది అప్పుడు రాదు. నోటిఫికేషన్ పీరియడ్ అనేది ఒక్కొక్క దానికి ఏపీపీఎస్సి భర్తీ చేయడానికి సంబంధించిన టైం కానివ్వండి, ఆ పోస్టు క్యాడర్ కానివ్వండి, దానికి కావాల్సిన సమయం కానివ్వండి, ఇవన్నీ చూసుకుంటూ మనకి నోటిఫికేషన్స్ ఇస్తుంది. జాబ్ క్యాలెండర్లో డేట్స్ ఇస్తారు, ఈ నోటిఫికేషన్ ఈ రోజు ఉంటుంది, ఈ రోజు ఈ నోటిఫికేషన్లో ఇన్ని పోస్టులు భర్తీ చేస్తాం, ఈ క్వాలిఫికేషన్స్ ఉంటాయి. సో దీని ప్రకారం ఇది ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటే ఇప్పుడు ఉంటుంది, మెయిన్స్ ఇప్పుడు ఉంటుంది, దీన్ని ఈలోగా భర్తీ చేస్తామనే ఒక సూత్రప్రాయంగా మనకి ఇచ్చేదే జాబ్ క్యాలెండర్. అయితే ఈ ఖాళీలు అన్నింటినీ భర్తీ చేసేస్తారా? ఒక విషయం అండి, 99,000 ఖాళీలు ఉన్నాయి అందుకే మేము ప్రిపరేషన్ చేస్తామని అనకండి. ఇన్ని ఖాళీలు భర్తీ చేయొచ్చు, లేదా ఇందులో సంవత్సరం వారీగా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అనేటప్పుడు ఇంకా 4 సంవత్సరాలు ఇంకా పీరియడ్ ఉందనుకోండి, ప్రతి సంవత్సరం కూడా బైఫర్కేట్ చేసి పోస్టులు ఇవ్వచ్చు. అందువల్ల ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని ఏమి వస్తాయి, ఏ నోటిఫికేషన్ వస్తుంది, అవన్నీ పక్కన పెట్టి మీరు దేనికోసం ప్రిపరేషన్ చేస్తున్నారు, like that group 1 or group 2 ఉందనుకోండి, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన పోస్టులు అందులో ఉంటాయి కామన్ డిగ్రీతో. మరి కామన్ డిగ్రీ గ్రాడ్యుయేట్స్ అందరూ ఉంటారు కనుక మీ ప్రయత్నంలో మీరు గ్రూప్ 2 సాధించాలనుకున్నారా, గ్రూప్ 1 లేదా ఒక ప్రత్యేకమైన కేడర్లో డిఎల్, జేఎల్, పిఎల్, మరి అదేవిధంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లేదా పంచాయతీరాజ్, మరి ప్రతి డిపార్ట్మెంట్లో కూడా అవన్నీ గ్రూప్ 1 గ్రూప్ 2 కేడర్లో అన్ని డిపార్ట్మెంట్లో ఉంటాయి కనుక మీ ప్రిపరేషన్ మీరు పూర్తి స్థాయిలో వెళ్ళండి. మరి దీనికి సంబంధించి నేనైతే ఏం చెప్తానంటే, ఒకటండి, జనవరిలో జాబ్ క్యాలెండర్ అనేది ఖచ్చితంగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ 1 ఇయర్ అయిపోయింది, అప్పుడు డిఎస్సి కోసం అయింది, గత కూటమి ప్రభుత్వం యొక్క మోటో కూడా ఇలాగే ఉండేది. సో అప్పుడు కూడా డిఎస్సి తీసి తదుపరి 2016లో గ్రూప్ 1 గ్రూప్ 2కి సంబంధించిన అన్ని పోస్టులు కూడా ఖాళీలు అవ్వడం జరిగింది. కనుక ఇప్పుడు జాబ్ క్యాలెండర్లో ఖచ్చితంగా మనకి ఈ నోటిఫికేషన్లో సంబంధించిన అన్నీ వస్తాయి. ఇంకా ఎందుకు పెండింగ్ అంటే 24 విభాగాల నుంచి ఆ పోస్టులు వివరాలు అనేవి ఇంకా అందలేదు. మరి ప్రభుత్వం వాటిని తీసుకున్న తర్వాత అప్పుడు గ్రూప్ 1 కేడర్లో ఎన్ని ఉన్నాయి, గ్రూప్ 2లో ఎన్ని ఉన్నాయి, ఎండోమెంట్లో ఎన్ని ఉన్నాయి, ఇతర డిపార్ట్మెంట్లు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఒకసారి, రెవెన్యూలోనే 13,000 ఖాళీలు ఉన్నాయటండి. రెవెన్యూలో పంచాయతీరాజ్ శాఖలో 26,000 ఖాళీలు ఉన్నాయటండి. మరి సిడిపిఓకి సంబంధించి మహిళా శిశు సంక్షేమంలో 2,400 ఖాళీలు ఉన్నాయటండి. ఇందులో 1,860 నేరుగా నియామకం చేయాల్సినవే. ఇలా ప్రతి డిపార్ట్మెంట్, అలాగే ఉన్నత విద్యాశాఖ అంటే డిఎల్, జేఎల్ ఇవన్నీ యూజీసీకి సంబంధించినవి, ఇవన్నీ కూడా 7,000 పోస్టుల ఖాళీలు ఉన్నాయటండి. మళ్ళీ పురపాలక పట్టణాభివృద్ధిలో 27,000 ఖాళీలు ఉన్నాయి. అలాగే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి 4,000 ఖాళీలు ఉన్నాయి. ఇలా ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా మనకి ఖాళీలు ఉన్నాయి. ఈ ఖాళీలకు సంబంధించి మనకి గ్రూప్ 1 వారీగా, గ్రూప్ 2 వారీగా ఆ ప్రత్యేకమైన ఏదైతే నోటిఫికేషన్ ఉందో ఆ నోటిఫికేషన్ వారీగా ఇస్తూ మనకి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఓకే సార్, జనవరి 30 అయిపోయింది రాలేదు, ఫిబ్రవరిలో ఇచ్చారు, ఇవన్నీ వద్దండి. నీకు నిజంగా లక్ష్యం ఉంటే, నువ్వు చదవాలనుకుంటే, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చేశాను, ఈ యొక్క ఉద్యోగం సాధించాలనే ఒక ఆలోచన దృక్పథంతో, బలమైన దృక్పథం నీకు ఉంటే, ఈ ఫీల్డ్లో ఉండాలని అనుకుంటే ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ మీరు ప్రారంభించండి. అది మీరు ఓన్గా చేస్తారా, లేదా కోచింగ్కి వెళ్తారా, లేదా ఆన్లైన్ ప్లాట్ఫామ్లో మాలాంటి వాళ్ళ గైడెన్స్ తీసుకుంటారా, అది మీ ఇష్టం. సో ఎలాగైనా సరే కానివ్వండి, మీకున్న సమయాన్ని దుర్వినియోగం చేయకండి. మరి అసలే చలి, ఓకే, ఈ చలిలో మీరు బయటికి వెళ్ళారు కనుక ఎలాగా బౌండెడ్ కనుక మరి ఇంట్లో కూడా స్వెటర్లు కప్పుకొని అయినా సరే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఉన్న సమయాన్ని దుర్వినియోగం చేయకండి. ఒక మిత్రుడిగా, ఒక ఆప్తుడిగా, ఒక కుటుంబ సభ్యుడిగా మీకు చెప్పేది ఒకటే, మీకు ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్ వచ్చేసరికి అయితే జనవరిలో అయినప్పటికీ కూడా మార్చి, ఏప్రిల్, మే ఈ టైమే నోటిఫికేషన్ అవుతుంది. మరి ఇక్కడ ఒక 2 నెలలు, ఒక 5-6 నెలలు మీ చేతిలో ఉన్నాయి. కాంపిటీషన్ అంతా సులభంగా లేదండి, ఎంతో పోటీ ఉంది. ఎప్పటి నుంచో నోటిఫికేషన్ లేవు కనుక మరి అదే పని మీద చదువుతూ చదువుతూ ఉన్నారు. ఇటీవలైన ఎగ్జామ్స్లో మిస్ అయిన వాళ్ళు ఉన్నారు. మరి ఈ యొక్క గ్రూప్ 1, గ్రూప్ 2 లాంటి పోస్టులకైతే సెంట్రల్ గవర్నమెంట్లో ఎన్నో పోస్టులకు సంబంధించిన వాళ్ళు కానివ్వండి, ఆల్రెడీ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కానివ్వండి, గ్రూప్ 2లో నాన్ ఎగ్జిక్యూటివ్ అనుకోండి, ఎగ్జిక్యూటివ్కి కావాల్సిన వాళ్ళు నాన్ ఎగ్జిక్యూటివ్ ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇలా చాలా కాంపిటీషన్ ఉంటుంది. కనుక ఈ పోటీలో నువ్వు ముందుకు పరిగెట్టాలంటే ఇంకేమీ లేదు, నిన్ను నువ్వు నమ్ముకో, నీ ఆత్మస్థైర్యం నమ్ముకో, సెల్ఫ్ కాన్ఫిడెంట్. ఓవర్ కాన్ఫిడెంట్ వద్దండి. ఓవర్ కాన్ఫిడెంట్ ఏంటంటే నేను ఏక సంతాగ్రహిని, ఓకే, నేను ఏకలవ్యుడిని తమ్ముడిని అనే విధంగా నువ్వు ఉండి ఓవర్ కాన్ఫిడెంట్ అయ్యావా ఎగ్జామ్లో ఖచ్చితంగా దెబ్బ అవుతావు. ఎందుకంటే ఇదంతా జ్ఞానానికి సంబంధించింది. ఎవరైతే ఎక్కువ సమయం దృష్టి పెట్టగలరో, ఎవరైతే ఎక్కువ సమయం కూర్చొని అదే పని మీదగా కాన్సన్ట్రేషన్ చేయగలరో, ఎవరైతే చదివిందాన్ని అర్థం చేసుకుని ముందుకెళ్ళగలరో వాళ్ళే విజేతలు. ఇక్కడ తెలివితేటలతో కూడా సంబంధం లేదండి. నేను ఎంత తెలివైన వాడిని, నాకు 10వ తరగతిలో ఇన్ని మార్కులు వచ్చాయి, ఇంటర్మీడియట్లో ఇన్ని మార్కులు వచ్చాయంటే అవి మడిచి లోపల పెట్టుకోవడమే. ఇక్కడ నువ్వు 10th క్లాస్లో ఫెయిల్ అయినా, ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయినా నీకున్న సమయాన్ని దుర్వినియోగం చేయకుండా సక్రమంగా నువ్వు చదివితే ఎటువంటి వాడినైనా సరే నువ్వు పోటీలకు వెళ్ళొచ్చు. మరి ఈ గైడెన్స్ ఎలా చదవాలి ఏంటి అని ఇవ్వడానికి మనలాంటి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మీకు ఏది బెస్ట్ అయితే అది తీసుకోండి. ఇది కూడా పెద్ద ఎక్కువ కాదు. మన గ్రూప్ 2కి అప్ టు ఎగ్జామ్ 4500కి ఇస్తున్నాం. మరి గ్రూప్ 1 11,000కే ఒక విద్యార్థి సార్ మీరు ఎంత తక్కువకి ఇస్తున్నారు, నిజంగా ఇస్తారా? జాయిన్ అయిన వారికి మాత్రమే తెలుస్తుందండి. ఎందుకంటే నేను ఎక్కువ మందిని జాయిన్ చేసుకోవాలి, తక్కువ ఫీజు ఇవ్వాలనే నినాదంతో నేను ముందుకు వెళ్తున్నాను కనుక. సో మీకు ఒక గైడెన్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి. మరి ఒక్కసారి మనం ఈ యొక్క విషయాన్ని చూడండి. ఈ యొక్క జాబ్ క్యాలెండర్ బ్యాచ్ కూడా మనం స్టార్ట్ చేసాం. Group 1, group 2, CDPO, endowment, అలాగే స్పెషల్ ఎకానమీ బ్యాచ్, ఇవన్నీ కూడా దీని లింక్స్ ఇస్తాం. అయితే మీకు మరొక విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్లకు సంబంధించి ఇంకా వేరే ఆలోచన వద్దు. ఎందుకంటే నోటిఫికేషన్ అనగానే పుస్తకాలు దొరకడం, ఓకే, తర్వాత ఎవరో ఏదో గ్రూపుల్లోనో ఇంకెవరో మీ ఫ్రెండ్ అవేమి లేవురా, ఇంకెవడో అమ్మేశాడురా, ఇంకెవడో కొనేసాడురా, ఇంకేదో అయిపోయిందిరా, అవి కోర్టులోకి వెళ్ళిపోతాయరా, ఇవి అయిపోతాయరా, అవి అయిపోతాయని అంటే పుస్తకాలు మూసేయడం, ఇలా నీ యొక్క చంచలత్వం మరి వద్దండి. స్థిరత్వం ఉండాలి. సో రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఈరోజు మనం చూస్తున్నాం సొసైటీలో, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. బైక్ మీద వెళ్ళడం మానేస్తున్నావా? ఓకే, విమానం ఎక్కితే పేలిపోతుందని మిగతా ఈ పెద్ద పెద్ద వాళ్ళందరూ విమానాలు ఎక్కడ మానేస్తున్నారా? రైల్లోకి వెళ్తే షార్ట్ సర్క్యూట్ అవుతుంది, ట్రైన్ ఎక్కడ మానేస్తాం? ఇది మన జీవన విధానం అండి. మన లైఫ్ స్టైల్లో మనం ముందుకు వెళ్తూ ఉంటాం. అది కూడా అంతే. ఏదో కొన్ని విషయాల్లో ఏవో కొన్ని కోర్టులో ఉండొచ్చు, లేదా ఎవడో మినిస్టర్ బామ్మర్దికి పోస్ట్ ఇచ్చాడు, అవి ఏవో 10,000 15,000 ఏదో ఒకటి జరిగింది అనుకోండి, దాన్నే నువ్వు మైండ్లో పెట్టుకొని నువ్వు చదవడం మానేస్తే నీకు నష్టం తప్ప మిగతా వాడికి కాదు. సో ఎప్పుడు కూడా నెగిటివ్ అప్రోచ్ వద్దు. ఎందుకంటే జరగాల్సింది ఎలాగా జరుగుతాయి, నోటిఫికేషన్లు వస్తాయి, ఉద్యోగాలు తీస్తారు, పేదవాడు సెలెక్ట్ అవుతాడు, ధనికుడు సెలెక్ట్ అవుతాడు, మధ్యతరగతి సెలెక్ట్ అవుతాడు. నువ్వు మాత్రం ఇవన్నీ చెప్పినవన్నీ వినేసి అక్కడే ఉండిపోతావు. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి రూమర్స్ కానీ ఇటువంటివి ఏవి పట్టించుకోకండి. ముందు నువ్వు ప్రయత్నం చేయి, ప్రయత్నం చేసి ఓడిపోయినా పర్వాలేదు. నువ్వు ప్రయత్నం చేయకుండానే ముందుగానే ఈ టీ షాపుల దగ్గర మాటలు, సోషల్ మీడియా మాటలు ఇవన్నీ వినేసి <clears throat> ఏదేదో నీ మైండ్లో పెట్టుకొని నువ్వు ప్రయత్నం కూడా చేయకుండా అలాగని చెప్పేసి ఇలా ఇందులో ఉండిపోతావు, చదవవు చెయ్యవు, ఇలా ఉండిపోతావు. <clears throat> ఇది కాదు కదా. వద్దనుకుంటే లీవ్ it. నీకు నచ్చిన సెక్టార్, నీకు నచ్చిన నైపుణ్యం ఉన్న దాంట్లో జాయిన్ అయ్యి అందులో మంచిగా డెవలప్. ఓకేనండి. సో అందువల్ల ఇక మీరు ప్రిపరేషన్ అయితే పూర్తి స్థాయిలో ప్రారంభించండి. Thank you.